హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోని మంచి లొకేషన్తో అయితే వచ్చింది. చూస్తుంటే ఏంటో జయ ఎక్కడికో ఏజెన్సీకి వెళ్ళిపోయిందేమో అనుకుంటున్నారా? కాదండి, మా రాజమండ్రి సిటీకి అవుట్కట్స్లోని 5 కిలోమీటర్ దూరంలో శ్రీరాంపురం వెళ్ళే దారిలో మంచి ఏజెన్సీ అయితే ఉందండి. చుట్టూ ఎటు చూసినా గ్రీనరీగా చిన్న అడవిలా ఉంటుందండి. అడవి మధ్యలోంచి అయితే ఇలా రూట్ ఉంటుంది దారి. ఆ దారిని పైన చూసారా, అటు ఇటు ఇలా ఆచి టైప్లో ఉండి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయండి. మనకి మారేడుమిల్లి అటు వెళ్తుంటే ఘాటీ రోడ్లో ఎలా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుందండి. ఈ రోడ్లో అయితే ఎక్కువగా ఫోటో షూట్స్ కానీ ఫొటోస్ వీడియో షూట్స్ కానీ జరుగుతూ ఉంటాయండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ టీనేజ్ పిల్లలు కానీ డైలీ ఏదో షూట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అయితే మనం సిటీలో ఉండి ఉండి పొల్యూషన్ విని ఉండి ఒక్క 10 నిమిషాలు కానీ ఈ దారిలో వెళ్తుంటే అసలు ఎంత ఆహ్లాదంగా పీస్ఫుల్గా ఉంటుందండి. పక్షుల కిలకిలలు, కోతులు, అదే కోకిల పాటలు కానీ, ఈ ప్రకృతి అందాలు, ఆ ఆకుల స్మెల్కి మంచిగా గాలి వీస్తుంటే ఉంటుందండి. ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి మైండ్కి కానీ చక్కగా ఆహ్లాదంగా ఉంటుందండి మన శరీరానికి వాతావరణం. అయితే ఈ వాతావరణంలో వెళ్తుంటే ఇంకా వెళ్ళాలనిపిస్తుందండి. అది ఎంత బయట మనకు సిటీలో ఎంత ఎండ ఉన్నా ఈ రూట్లో అయితే అసలు ఎండ అన్నది అనిపించదండి. ఎంత చల్లటి గాలులు వీస్తూ ఉంటాయో. ఈ లొకేషన్ చూస్తుంటే నేను తిలకిస్తూ మీకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం చూపిస్తూ మీరు ఆస్వాదిస్తే తిలకిస్తారని చెప్పి వీడియో అయితే షూట్ చేశానండి. నచ్చితే మాత్రం అందరూ ఒక లైక్ చేయండి. అలాగే లైక్ చేయడం వల్ల అయితే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎటు చూసినా మీకు చక్కగా గ్రీనరీయే కనిపిస్తుందండి. పక్షులు కానీ కోతులు కానీ పాముల పుట్లు అన్నీ భలే ఉంటాయండి.